మనకి పార్ట్నర్షిప్ అంటే ఏమి ఇచ్చారంటే ఇక్కడ లాస్ట్ ఇయర్ అమ్మా, లాస్ట్ ఇయర్లో మిగిలిన క్లోజింగ్ బ్యాలెన్స్ అంతా కొత్త సంవత్సరానికి ఓపెనింగ్ బ్యాలెన్స్ అవుతుందని మనం ఇంత ముందుగానే చెప్పుకున్నాం. సో ఆ బ్యాలెన్స్ షీట్లో ఉన్న అమౌంట్ క్యాపిటల్ అయితేనేమి, తర్వాత సండ్రీ క్రెడిటర్స్ బ్యాలెన్స్ అయితేనేమి, ఓకేనా, పేయబుల్ అమౌంట్స్ అయితేనేమి, తర్వాత ఫిక్స్డ్ అసెట్స్ వాల్యూ అయితేనేమి, డిపాజిట్ అసెట్స్ వాల్యూ అయితేనేమి, క్యాష్ బ్యాలెన్స్ అయితేనేమి, బ్యాంక్ బ్యాలెన్స్ అయితేనేమి, అదేవిధంగా ఐటమ్స్ సంబంధించిన క్లోజింగ్ బ్యాలెన్స్ అయితేనేమి, వీటన్నిటికి సంబంధించి మన బ్యాలెన్స్ షీట్ చూస్తే అక్కడ total seven lakhs ninety six thousand value సంబంధించిన సరుకు కొత్త సంవత్సరం ఫైనాన్షియల్ ఇయర్లో వచ్చి ఓపెనింగ్ బ్యాలెన్స్లో ఉంది. సో ఆ ఓపెనింగ్ బ్యాలెన్స్తో మళ్ళీ మనం ఏం చేయాలి, ఫైనాన్షియల్ ఇయర్ అంతా బిజినెస్ చేసుకోవాలి. ఓకే, లాస్ట్ ఇయర్లో మిగిలిన క్లోజింగ్ బ్యాలెన్స్ ఏదైతే ఉంటుందో, అంటే రెంట్ పే చేయనా పే చేసినట్టుగా, ఎలక్ట్రిసిటీ పే చేసినా పే చేసినట్టుగా, శాలరీ పే చేయకపోయినా పే చేసినట్టుగా ఎంట్రీ పాస్ చేసుకుని ఉంటారు. అక్కడ మనము ఆ కంపెనీ స్ప్లిట్ చేసుకుంటాం. కొత్త సంవత్సరాన్ని స్ప్లిట్ చేసుకుంటే ఆ పాత సంవత్సరంలో ఉన్న క్లోజింగ్ బ్యాలెన్స్ అంతా కొత్త సంవత్సరానికి ఓపెనింగ్ బ్యాలెన్స్ వస్తుంది. అలా వచ్చిన ఓపెనింగ్ బ్యాలెన్స్ని మనం ఏం చేయి మళ్ళీ కొత్త ఫైనాన్షియల్ ఇయర్ స్టార్ట్ చేసినప్పుడు ఆ వాల్యూస్ని మనం జీరో చేసుకోవాలి. ఏవైతే పే చేయకపోయినా పే చేసినట్టుగా ఆ ఇయర్ కంప్లీట్ అవ్వడానికి చేసిన ప్రయత్నం ఏదైతే ఉందో దాన్ని మనం ఇక్కడ ఏం చేయాలి, జీరో చేసుకోవాలి. ఓకే, అది ఎలా అనేది ఈ ప్రాబ్లంలో మనం చూస్తాం. ఇక నేను కంపెనీ క్రియేట్ చేస్తున్నాను, పార్ట్నర్షిప్ ఆంధ్రప్రదేశ్ సేవ్ చేస్తున్నాను. సో యాజ్ it ఈస్గా maintain accounts first option yes పెట్టండి, second option bill wise no పెట్టండి, తర్వాత కంపల్సరీగా maintain inventory, integrate accounts with inventory two options ఎస్లో ఉండాలి పక్కగా. ఇంకా తర్వాత గూడ్స్ అండ్ సర్వీసెస్ ట్యాక్స్ ఇది మ్యాండేటరీగా ఎస్లో పెట్టుకోవాలి. ఇక్కడ మన స్టేట్ ఏదైతే అది తీసుకోవాలి, ఆంధ్రప్రదేశ్. సో తర్వాత ఇక్కడ జిఎస్టీ ఇన్, ఇక్కడ ఏంటి ఆ కంపెనీకి జిఎస్టీ నెంబర్ ఏదైతే ఉందో అది ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. Thirty seven thirty seven A S D F D nine eight seven four A one Z seven ఈ వాల్యూ ఇక్కడ ఇచ్చుకోవాలి. కంట్రోల్ ఏ ఇచ్చి సేవ్ చేస్తున్నా, control A control A save. ఇప్పుడు నేను క్రియేట్ లేక వెళ్ళి లెడ్జెస్ని క్రియేట్ చేస్తున్నాను ఫస్ట్. సో ఇక్కడే ఓపెనింగ్ బ్యాలెన్స్ ఇచ్చుకోవాలి. ఇద్దరు కలిసి బిజినెస్ స్టార్ట్ చేశారు. ఎవరెవరు అంటే జయరామ్, గుప్తా. ఇక్కడ మనం ఏం తీసుకోవాలి, క్యాపిటల్ అకౌంట్ తీసుకోవాలి. ఇక్కడే లాస్ట్లో కిందనే మనం ఆ వాల్యూ సంబంధించిన వాల్యూ ఇచ్చేసాలి. ఇక్కడ opening balance three lakhs save చేస్తున్నాను. నెక్స్ట్ ఎవరున్నారు, మాన్సూర్, మాన్సూర్ క్యాపిటల్ Capital account. So opening balance ఎంత ఉంది ఇక్కడ? త్రీ ల్యాక్స్ ఉంది. సేవ్ చేస్తున్నాను. Okay done. Next ఏమున్నాయి? నెక్స్ట్ ఏమున్నాయమ్మా? హలో, నెక్స్ట్ ఎవరున్నారు? హలో గాయస్, వాయిస్ వినపడుతుందా? హలో గాయస్, వాయిస్ వినపడుతుందా? వినిపించట్లేదా? సైలెంట్గా ఉన్నారు. హలో,
హలో.
వినపడుతుందా లేదా? సైలెంట్గా ఉంటే ఎలాగా?
హలో
పలకండి.
సార్ వాయిస్ కట్ అవుతుంది సార్.
సార్, ఇప్పుడు ఇప్పుడు వినపడ్డది సార్.
సైలెంట్గా ఉంటే ఎలాగా? ఓకే ఓకే ఓకే, అదే
ఇప్పుడు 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 వినపడ్డది సార్, ఇందాక వినపడలేదు సార్.
సరే సరే సరే, ఓకే డన్. నెక్స్ట్ ఎవరున్నారు?
నా దగ్గర బుక్ లేదు సార్, నేను లైట్ లేదు నా దగ్గర, బుక్ లేదు సార్.
ఓకే సరే సరే, నెక్స్ట్ ఎవరున్నారమ్మా?
వింటున్నా అంతే.
నెక్స్ట్
క్యా క్యాపిటల్స్ అయిపోయిన తర్వాత ఎవరున్నారు?
తర్వాత సన్రీ క్రెడిటార్స్ ఉన్నాయి sir.
ఎవరు ఫస్ట్ నేమ్ ఏంటి?
Servewell Technologies
So sundry creditors తీసుకోవాలి. ఇక్కడ వాళ్ళ యొక్క జిఎస్టీ నెంబర్ నేను ఇక్కడ ఇవ్వలేదు, జస్ట్ మీరు థర్టీ సెవెన్ ఇచ్చుకోండి. సప్లయర్స్ కానీ డెప్టర్స్ కానీ మనము జిఎస్టీ నెంబర్ కన్ఫామ్గా ఇవ్వాలి. తర్వాత Omega Infotech sundry creditors. Okay, ఇక్కడ ఎంత ఉంది వాల్యూ? ఇక్కడ జస్ట్ థర్టీ సెవెన్ ఇవ్వండి. సో అమౌంట్ ఎంత ఇక్కడ? One lakh one lakh.
one lakh sir.
తర్వాత నెక్స్ట్ ఏంటి?
Pigeon One Tech Services
Pigeon One Tech Services sundry creditors. ఇక్కడ జస్ట్ థర్టీ సెవెన్ ఇవ్వండి. ఇక్కడ ఓపెనింగ్ బ్యాలెన్స్ ఇవ్వాలి. ఎంత ఇచ్చారు? Two five double zero.
opening balance
Okay, తర్వాత నెక్స్ట్ ఏమున్నాయి? నెక్స్ట్ ఏమున్నాయమ్మా?
provision provisions
provisions ఉన్నాయి. So electricity
charges payable
charges payable అంటే లాస్ట్ లాస్ట్ ఇయర్లో మిగిలిన క్లోజింగ్ బ్యాలెన్స్ కొత్త సంవత్సరానికి ఓపెనింగ్ బ్యాలెన్స్ వచ్చింది. ఇక్కడ మీరు ఏం తీసుకోవాలి? ప్రొవిజన్స్ తీసుకోవాలి. సో వాల్యూ వచ్చేసి ఇక్కడ two thousand five hundred. So తర్వాత నెక్స్ట్ ఏముంది? Salary payable provisions తీసుకోవాలి.
salary payable
ఓపెనింగ్ బ్యాలెన్స్ వచ్చేసి టెన్ థౌజండ్ ఉంది. తర్వాత next telephone
telephone charges payable
charges payable.
provisions ఇక్కడ వచ్చేసి త్రీ థౌజండ్. తర్వాత ఇన్కమ్ ట్యాక్స్ పేయబుల్ ప్రొవిజన్స్ ఇక్కడ వచ్చేసి ఫిఫ్టీన్ థౌజండ్.
ఇన్కమ్ ట్యాక్స్ అయితే డ్యూటీస్ అండ్ ట్యాక్సెస్ వస్తుందా సార్, లేదంటే ఇండైరెక్ట్ ఎక్స్పెన్స్ అసలు?
లేదు లేదు, ప్రొవిజన్స్ ప్రొవిజన్స్ వస్తాయి ఇవి. సో ఈ ఎక్స్పెన్స్ ఉంటే Payable ఉంటే ప్రొవిజన్స్ వస్తాయమ్మా.
Payable sir.
ఏదైనా కానీ payables ఉంటే ప్రొవిజన్స్, ఎక్స్పెన్సెస్ ఉంటే ఇండైరెక్ట్ ఎక్స్పెన్స్.
ఓకే.
తర్వాత నెక్స్ట్ ఏముంది? అసెట్స్ ఏమున్నాయి? Motor
Assets, motor vehicle
vehicle. So ఇది ఫిక్స్డ్ అసెట్. ఇక్కడ అసెట్ వాల్యూ తీసుకోవాలి వన్ ల్యాక్. తర్వాత నెక్స్ట్ ఏముంది? Furniture fixed asset. So ఇక్కడ వచ్చేసి ట్వంటీ ఫైవ్ థౌజండ్. నెక్స్ట్ ఏముంది? Office equipment
twenty three thousand.
fixed asset. So opening balance వచ్చేసి ట్వంటీ త్రీ థౌజండ్. తర్వాత నెక్స్ట్ ఏముంది? Office
Next వచ్చేసి deposit, office building
fixed asset. So two lakhs fifty thousand. తర్వాత నెక్స్ట్ ఏముంది? డిపాజిట్ అసెట్స్, ఎలక్ట్రిసిటీ, అది వేరు ఇది వేరు అమ్మా, ఓకేనా?
deposit.
గుర్తుపెట్టుకోవాలి. ఇది డిపాజిట్ డిపాజిట్ అసెట్స్ తీసుకోవాలి, సేమ్ రెండింటికి ఒకటే తీసుకోకూడదు. సో వాల్యూ వచ్చేసి మనకి టెన్ థౌజండ్. తర్వాత నెక్స్ట్ వచ్చేసి phone deposit deposit assets. So value వచ్చేసి త్రీ థౌజండ్. సో నెక్స్ట్ ఏమున్నాయి?
Sundry debit, sundry debtors
Okay, tech savvy
technologies.
technologies. So sundry credit debtor తీసుకోవాలి. సో ఇలా కూడా G S T number just thirty seven తీసుకో. వాల్యూ వచ్చేసి ఎంత ఉంది? Forty thousand. తర్వాత నెక్స్ట్ ఏముంది? గణేష్ టెక్నాలజీస్.
Thirty seven value వచ్చేసి ట్వంటీ ఫైవ్ థౌజండ్. తర్వాత so U T I bank bank account cash అనేది ఆల్రెడీ డిఫాల్ట్గా ఉంటుంది, దాన్ని మనం బ్యాక్ వెళ్ళి చేసుకోవాలి అంతే. ఆల్టర్లో ఉంటుంది క్యాష్, ప్రాఫిట్ అండ్ లాస్ డిఫాల్ట్గా ఉంటాయి. యూటీఐ బ్యాంక్ ఎంత? Fifty thousand. Escape ఇస్తున్నాను. ఎస్కేప్ ఆల్టర్లోకి వచ్చి లెడ్జర్లోకి వెళ్ళి క్యాష్, ఇది క్యాష్ అంటేనే క్యాష్ ఇన్ హ్యాండ్ అని అర్థం. ఇక్కడ ఇచ్చుకోవాలి. ఎంత? Fifteen thousand. Save చేస్తున్నాను. ఓకే, యాక్చువల్గా నాకు తెలిసి సర్వేల్కి అమౌంట్ ఇవ్వనట్టుగా గుర్తుంది. ఇక్కడ చూద్దాం ఒకసారి, చెక్దాం. సర్వేల్ టెక్నాలజీకి నేను అమౌంట్ ఇవ్వలేదు. ఇక్కడ వాల్యూ వచ్చేసి ఫార్టీ ఫైవ్ థౌజండ్ సండ్రీ క్రియేటర్లో. ఓకేనా? ఎస్కేప్ ఇవ్వు. మళ్ళీ క్రియేట్లోకి వెళ్ళి ఫస్ట్ యూనిట్స్ చేసుకోండి. అసలు ఎక్స్పెన్స్ ఇవి కూడా ఉన్నాయి కదా స్టాక్ ఐటమ్స్, యూనిట్స్ చేసుకోవాలి ఫస్ట్. ఎన్ఓఎస్ నంబర్స్ ఎస్కేప్ ఇవ్వాలి, స్టాక్ ఐటెంలోకి వెళ్ళాలి. సో ఫస్ట్ ఐటమ్ ఏముంది?
Processor.
Processor. Processors numbers తీసుకోవాలి.
Ten.
So ఈ ఆప్షన్ ఎస్ పెట్టాలి. రైట్ సైడ్కి వెళ్ళాలి. వన్ ఏప్రిల్ తీసుకోవాలి. H S N number eight five two one తీసుకోవాలి. లాస్ట్ ఆప్షన్కి రావాలి. ఎయిటీన్ పర్సెంట్ తీసుకోవాలి. Central tax nine, state tax nine. ఇక్కడ ఓపెనింగ్ బ్యాలెన్స్ ఇవ్వాలా. ఓకేనా? ఐటమ్స్కి ఓపెనింగ్ బ్యాలెన్స్ ఇవ్వాలా. ఇక్కడ చూడండి క్వాంటిటీ టెన్ ఇవ్వాలి. రేట్ రేట్ లిమిట్ లాస్ట్లోకి వాల్యూ దగ్గరికి వెళ్ళు. ఇక్కడ వాల్యూ దగ్గరికి వెళ్తే ఇక్కడ ఫిఫ్టీ థౌజండ్ తీసుకోవాలి.
Fifty.
ఇక్కడ వాల్యూ తీసుకుంటే ఒక్కొక్కటి ఎంత ఐటెం పడింది అనేది అదే డిఫాల్ట్గా క్యాలిక్యులేట్ చేసుకుంటుంది. ఓకేనా? ఎంటర్ ఇస్తున్నాను. ఇది చూడు ఒక్కొక్క ఐటెం ఎంత పడింది? ఫైవ్ థౌజండ్ పడింది. సో తర్వాత హార్డ్ డిస్క్ నెంబర్స్ ఈ ఆప్షన్ ఎస్ చేయాలి. One four H S I number nine six three two ఈ ఆప్షన్ ఎస్ పెట్టాలి. Eighteen percent same quantity fifteen ఉన్నాయి. రేట్ కాకుండా వాల్యూ దగ్గరికి రావాలి. ఇక్కడ ఫార్టీ థౌజండ్ ఇవ్వాలి. సో ఒక్కొక్కటి మనకి ఎంత పడిందో చూడు, ఇక్కడ వాల్యూ చూపించేస్తుంది. సో నెక్స్ట్ ఐటమ్ ఏముంది? ప్రింటర్స్. ఎస్ చేయాలి, రైట్ సైడ్కి వెళ్ళాలి. One four H S I number three two one four eighteen percent. ఇక్కడ వచ్చేసి టెన్, వాల్యూ వచ్చేసి ఫిఫ్టీ థౌజండ్, ఒక్కొక్కటి ఫైవ్ థౌజండ్ పడింది. నెక్స్ట్ ఏమున్నాయి? మానిటర్స్.
One April H S N nine eight seven four eighteen percent ten, value వచ్చేసి వన్ ల్యాక్. తర్వాత U P S H S N three two five six eighteen percent, so quantity వచ్చేసి టెన్, వాల్యూ వచ్చేసి ఫిఫ్టీన్ థౌసండ్. ఈ విధంగా మనం ఎంట్రీ చేసుకోవాలి టోటల్గా. తర్వాత బ్యాలెన్స్ షీట్ చూడాలి, వెళ్ళి ఎస్కేప్ ఇవ్వాలి, escape, balance sheet, alt F అని ఇస్తాను, ఎక్స్పాండ్. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఈ బాక్స్లో యాజ్ it is ఏదైతే ఉంటుందో అదే బాక్స్ ఇక్కడ కనబడుతుంది మీకు. ఇక్కడ లాస్ట్లో టోటల్ చూడండి, seven lakhs ninety six thousand వచ్చిందా బ్యాలెన్స్ షీట్. అంటే లాస్ట్ ఇయర్లో మిగిలిన క్లోజింగ్ బ్యాలెన్స్ అంతా ఏదైతే ఉంటుందో పే చేయకపోయినా పే చేసినట్టుగా మీరు చూపించుకొని ఆ ఇయర్ని కంప్లీట్ చేసి ఉంటారో ఆ వాల్యూస్ అన్నిటిని యాజ్ it ఈస్గా స్ప్లిట్ చేయడం ద్వారా అది కొత్త సంవత్సరానికి ఓపెనింగ్ బ్యాలెన్స్ వచ్చేసి ఉంటుంది. ఈ వచ్చిన ఓపెనింగ్ బ్యాలెన్స్ని మనము జీరో చేసుకోవాలి. ఏవైతే payables పేయబుల్ వాల్యూస్ ఏవైతే ఉన్నాయో వాటిని జీరో చేసుకోవాలి. రిమైనింగ్ అసెట్స్తో, ఓకేనా, సండ్రీ డెప్టర్స్ వాల్యూతో, సండ్రీ క్రెడిటర్స్ వాల్యూస్తో, క్యాపిటల్తో, బ్యాంక్ బ్యాలెన్స్తో, క్యాష్తో మళ్ళీ ఫైనాన్షియల్ ఇయర్ అంతా మొదలు పెట్టాలి. ఓకే, ఇప్పుడు ఇక్కడున్న అసెట్స్ వాల్యూ కావచ్చు, కరెంట్ అసెట్స్ వాల్యూ కావచ్చు, క్యాపిటల్ కావచ్చు, లైబిలిటీస్ కావచ్చు, దీంట్లో మళ్ళీ ఏం చేయాలి, నువ్వు కొత్త సంవత్సరం స్టార్ట్ చేయాలి. అక్కడ చూడండి, నెక్స్ట్ జూలై ఎస్కేప్ ఇస్తున్నాను. కొత్తగా లెడ్జెస్ ఏమైనా వచ్చింటే వాటిని ఆన్ the spot create చేసుకోండి. పాతటి ఏమైనా ఉంటే యాజ్ it ఈస్గా ఎంట్రీ పోస్ట్ చేయండి. ఇక్కడ చూడండి, వోచర్స్లోకి వెళ్తున్నా, ఫస్ట్ డేట్ మార్చుకోవాలి. ఫస్ట్ టైం ఫస్ట్ payment ఉంది కాబట్టి శాలరీ పేయబుల్ అనేది payment. ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు, సార్ శాలరీ పేయబుల్ అనేది journal లో తీసుకోవాలి కదా సార్ అని. ఏ journal లో తీసుకోకూడదు. లా క్లోజింగ్ ఎండింగ్ ఇయర్లో అయితే మనం journal లో తీసుకోవాలి. ఇక్కడ ఏం చేస్తున్నాం, ఆల్రెడీ ఓపెనింగ్ బ్యాలెన్స్లో salary payable thousand rupees pay చేయాలని ఉంది ఓపెనింగ్ బ్యాలెన్స్లో. దాన్ని ఇప్పుడు మనం జీరో చేయాలి కాబట్టి payment లో వేయాలి. ఇయర్ ఎండింగ్లో అయితే ఎఫ్ సెవెన్లో వేయాలి. ఇయర్ ఎండింగ్ అయిపోయి కంపెనీ స్ప్లిట్ అయిన తర్వాత కొత్త సంవత్సరం వచ్చిన తర్వాత అక్కడ ఏదైతే పే చేయాలనో ఆ అమౌంట్ ఇక్కడ పే చేసి జీరో చేయాలి. సో ఫస్ట్ డేట్ మార్చుకోండి, వన్ జూలై చాలు, వన్ సెవెన్. ఇక్కడ salary payable already opening balance ఉంటుంది చూడండి, ఇక్కడ పదివేలు ఉందా, ఈ పదివేలని జీరో చేయాలి మనం. సో ఇక్కడ జీరో అయిపోయింది కరెంట్ బ్యాలెన్స్ వాల్యూ. సో ఇక్కడ మనం ఏం తీసుకోవాలి, చెక్ తీసుకోవాలి. చెక్ అంటే యూటీఐ బ్యాంక్ తీసుకోవాలి. ఓకే, సేవ్ చేస్తున్నాను.
సో నెక్స్ట్ ఏముంది, ఎక్స్పెన్సెస్ ఉన్నాయి. ఇవన్నీ లెడ్జెస్ లేవు లేవు కాబట్టి మనం ఆన్ the spot create చేసుకోవాలి. Alt C. So seminar expense అంటే ఇండైరెక్ట్ ఎక్స్పెన్స్ తీసుకోవాలి. ఇక్కడ మిగతా వాటికి ఓపెనింగ్ బ్యాలెన్స్ అవన్నీ అవసరం లేదు, మిగతా వాటికి ఓపెనింగ్ బ్యాలెన్స్ అవసరం లేదు. ఇంకా ఆ బాక్స్లో ఉండే వాటికి మాత్రం ఓపెనింగ్ బ్యాలెన్స్, ఇంకా రిమైనింగ్ అన్ని యాజ్ it ఈస్గా ఎంట్రీస్ పోస్ట్ చేసుకుంటూ వెళ్ళాలి. మళ్ళీ డెబిట్ చేస్తున్నా, ఆల్ట్ సి ఇస్తున్నా, క్యారేజ్ అవుట్వర్డ్స్ డయా, ఇది కూడా ఇండైరెక్ట్ ఎక్స్పెన్స్. సో అమౌంట్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్. మళ్ళీ డెబిట్ చేస్తున్నా, Alt C, carriage out inwards, direct expense. So value వచ్చేసి ఎంత, థౌజండ్. క్రెడిట్ వచ్చేసి క్యాష్ తీసుకోవాలి, క్యాష్ సేవ్ చేస్తున్నాను. సో నెక్స్ట్ ఏముంది, telephone expense payable. Telephone charges అన్నా ఒకటే, ఎలక్ట్రిసిటీ ఛార్జెస్ అన్నా ఒకటే, దానికి మూడు పేర్లు ఉంటాయి. టెలిఫోన్ ఎక్స్పెన్స్ అన్నా ఒకటే, టెలిఫోన్ ఛార్జెస్ అన్నా ఒకటే, టెలిఫోన్ బిల్ అన్నా ఒకటే, ఎలక్ట్రిసిటీ ఎక్స్పెన్స్ అన్నా ఒకటే, ఎలక్ట్రిసిటీ బిల్ అన్నా ఒకటే, ఎలక్ట్రిసిటీ ఛార్జెస్ అన్నా ఒకటే. ఇది కూడా payment తీసుకోవాలి. టెలిఫోన్ ఛార్జెస్ పేయబుల్, ఇక్కడ ఓన్లీ టెలి ఎక్స్పెన్స్ పేయబుల్ ఉంది. ఇక్కడ చూడండి త్రీ థౌజండ్ ఉంది. ఈ త్రీ ఈ త్రీ థౌజండ్ ఏం చేయాలి, పే చేసేయాలి, జీరో అయిపోతుంది వాల్యూ. సో అన్నీ అన్నీ చెక్కే కాబట్టి నేనేం చేస్తున్నాను, అన్నీ ఒకే దాంట్లో వేస్తున్నా. మళ్ళీ డెబిట్ చేస్తున్నా, ఎలక్ట్రిసిటీ ఛార్జెస్ పేయబుల్, ఇది వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇక్కడ మళ్ళీ చెక్ తీసుకోవాలి, చెక్ అంటే యూటీఐ. రెండు వాల్యూస్ జీరో అయిపోయినాయి చూడండి పైన, అంటే లాస్ట్ ఇయర్లో మిగిలిన క్లోజింగ్ బ్యాలెన్స్ ఇయర్లో మనం క్లోజ్ చేసాం. ఓకే, నెక్స్ట్ ఏముంది, సోల్డ్ అంటే sales తీసుకోవాలి. సేల్స్లో ఎవరు ఇక్కడ, గణేష్. ఇక్కడ sales అనే లెడ్జర్ని క్రియేట్ చేయలేదు, ఆన్ the spot create చేసుకోవాలి. Sales ఆల్ట్ సి ఇచ్చి డైరెక్ట్గా లెడ్జర్స్లో వెళ్ళొచ్చు. సేల్కు purchase మాత్రమే గూడ్స్ తీసుకోవాలి. ఓకే, ఐటమ్స్ ఏమున్నాయి ఇక్కడ, ప్రాసెసర్స్ సిక్స్ సేల్ చేస్తున్నాం, రేట్ వచ్చేసి సెవెన్ థౌజండ్. తర్వాత నెక్స్ట్ వచ్చేసి యూపీఎస్ ఫైవ్ సేల్ చేస్తున్నాము, రేట్ వచ్చేసి two thousand five hundred. So తర్వాత ప్రింటర్స్ ఫైవ్ ఇచ్చేస్తున్నాను, రేట్ వచ్చేసి సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇప్పుడు ట్యాక్స్లు తీసుకోవాలా, సిజిఎస్టీ ఎస్జిఎస్టీ. నేను క్రియేట్ చేయలేదు, ఆన్ the spot create చేస్తున్నా. Alt C, C G S T, duties and taxes, G S T, central tax, C G S T అంటే central, Alt C, S G S T, duties and taxes, G S T, state tax. So ఇక్కడ గ్రాండ్ టోటల్ ఎంత వచ్చింది, లక్ష రెండు వేల ఆరు వందల అరవై రూపాయలు. చూడండి కింద లాస్ట్లో లక్ష రెండు వేల ఆరు వందల అరవై రూపాయలు వచ్చేసింది. ఈ ఆప్షన్ జిఎస్టీ ఈవే బిల్ అనేది నో పెట్టేయండి.
తర్వాత నెక్స్ట్ ఏముంది, రిసీవ్డ్ చెక్ ఎఫ్ సిక్స్లో పోస్ట్ చేయాలి. గణేష్ వాళ్ళకి సేల్ చేశాం కదా, వాళ్ళు డబ్బులు ఇస్తున్నారు, ఎంత? ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఇస్తున్నారు. తర్వాత ఏం చేస్తున్నారు, ఇంకో ఇంకో పర్సన్ కూడా సేమ్ క్రియేట్ చేస్తున్నారు, రెండు టెక్ సేవి, ఇది కూడా క్రియేటే కాబట్టి ఫార్టీ థౌజండ్. రెండు క్రియేట్లు చేసి చెక్ డెబిట్ చేస్తున్నా యూటీఐ. తర్వాత నెక్స్ట్ ఇదేంటి, పర్చేజ్డ్ అంటే ఎఫ్ నైన్ తీసుకుంటున్నా. పర్సన్ ఎవరు, బోనిఫైడ్ లేదు కాబట్టి క్రియేట్ చేస్తున్నా, alt C bonafide peripheral sundry creditors. So ఈయనకి జిఎస్టీ నెంబర్ ఇచ్చాడు, ఇక్కడ మీరు ఇచ్చుకోండి లాస్ట్లో G S T number thirty seven. Purchase ledger చేయలే, చేస్తున్నా, alt C purchase purchase account goods. So items processors fifty, rate వచ్చేసి ఫైవ్ థౌజండ్ హండ్రెడ్. తర్వాత hard disk twenty five, rate వచ్చేసి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్. తర్వాత ప్రింటర్స్ ట్వంటీ, రేట్ వచ్చేసి ఫైవ్ థౌజండ్ హండ్రెడ్. ట్యాక్స్ ఇవ్వాల C G S T S G S T. So last total value ఎంత వచ్చింది, ఐదు లక్షల మూడు వేల ఎనిమిది వందల అరవై రూపాయలు వచ్చింది చూడండి. సేవ్ చేస్తున్నాం. లాస్ట్ ఎంట్రీ చూడండి, payment తీసుకోవాలి అది. సో పార్ట్నర్స్ ఎప్పుడే కానీ శాలరీస్ తీసుకోరు, రెమ్యునరేషన్ తీసుకుంటారు. ఓకేనా? హీరోలు కూడా శాలరీస్ తీసుకోరు, రెమ్యునరేషన్ తీసుకుంటారు హీరో హీరోయిన్లు. ఆల్ట్ సి ఇస్తున్నాను, ఇది కూడా పేమెంట్లో తీసుకోవాలి. ఆడ రిసీవ్డ్ ఉందని మనం receipt లో వేయకూడదు, ఇండైరెక్ట్ ఎక్స్పెన్స్ పేమెంట్లో తీసుకోవాలి. అమౌంట్ ఎంత, ఎయిట్ థౌజండ్. Check UTI. ఓకేనా, అయిపోయింది. సో మీరు ప్రాఫిట్ అండ్ లాస్ చూడండి, పేజీ నెంబర్ పేజీ నెంబర్ వచ్చేసి పేజీ నెంబర్ సిక్స్టీ సిక్స్టీకి రండి. నేను ఎస్కేప్ ఇస్తున్నాను, ప్రాఫిట్ అండ్ లాస్ ఓపెన్ చేస్తున్నా, ప్రాఫిట్ అండ్ లాస్ ఓపెన్ చేస్తున్నా, Alt F one F one ఇస్తే మనకి ఎక్స్పాండ్ అవుతుంది. సో మనకి ఎక్స్పెన్స్ ఎంత వచ్చింది వాల్యూ చూడండి, నెట్ ప్రాఫిట్ మనకి పది పదివేల తొమ్మిది వందల అరవై రూపాయలు వచ్చింది నెట్ ప్రాఫిట్. కానీ ఇక్కడ మనకి నెట్ లాస్ చూపిస్తుంది. నెట్ లాస్ చూపిస్తుందంటే మనం ఎక్కడో మిస్టేక్ చేసాం, ఆ ఎక్కడ మిస్టేక్ చేసామనేది కనుక్కున్నాం. ఓకే, సో ఇక్కడ ఎక్కడ మిస్టేక్ పోయింది ఇక్కడే చూడండి. సో ఇండైరెక్ట్ ఎక్స్పెన్సెస్లో వాల్యూ తప్పు పడింది, రెండు వేల రెండు వేల ఐదు వందలు పడాల్సింది నేను ఇరవై ఐదు వేలు వేసాను సెమినార్ ఎక్స్పెన్స్. ఇక్కడే ఆన్ the spot ఎక్కడైతే తప్పు చేస్తారో అక్కడే ఎంటర్ ఎంటర్ ఇవ్వండి, డైరెక్ట్గా కర్సర్ అక్కడ వెళ్ళిపోతుంది. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇచ్చేయండి, సేవ్ చేయండి.
ఇప్పుడు ఎస్కేప్ ఎస్కేప్ వచ్చిందా? నెట్ ప్రాఫిట్ పదివేల తొమ్మిది వందల అరవై రూపాయలు వచ్చేసింది చూడండి. సో ఇదే సేమ్ ఈ విధంగానే ఇంకా ప్రతి మంత్ కూడా మీరు చేసుకుంటూ వెళ్ళాలి. ముందు ట్రేడింగ్ ఎలా చేశారో, సర్వీస్ ఎలా చేశారో సేమ్ అదే విధంగా మీరు ట్వెల్వ్ మంత్స్ ట్రాన్సాక్షన్స్ అంటే చేసుకుంటూ వెళ్ళాలి. ఓకే, ఇప్పుడు నేను జూలై మంత్ నేను చెప్పాను. తర్వాత ఆగస్టు మంత్లో ఏమైనా డౌట్స్ ఉన్నాయేమో ఒకసారి చూడండి. ఆగస్ట్ మంత్ సో ప్ర దీనికైతే బ్యాక్ సైడ్ ఉండవమ్మా, ఓకేనా? ఈ ప్రాబ్లంకి ఫంక్షన్ కీసు తర్వాత గ్రూప్స్ లెడ్జెస్ ఉండవు, మిగతా ప్రాబ్లమ్స్ ఉంటాయి. మ్యానుఫ్యాక్చరింగ్ కూడా ఉంటాయి, నెక్స్ట్ ట్రేడింగ్ కూడా ఉంటాయి, సర్వీస్ కూడా ఉంటాయి. చూడు ఇక్కడ ఏమైనా ప్రాబ్లం ఉన్నామో, అర్థం కాని ఎంట్రీస్ ఏమైనా ఉన్నాయేమో. ప్రతి ప్రాబ్లంలో కూడా రెమ్యునరేషన్ అనేది payment లోనే వేయాలి, payment రెమ్యునరేషన్. ఆగస్టులో ఏమైనా అర్థం కాని ఎంట్రీస్ ఉన్నాయేమో చూడండి. తర్వాత సెప్టెంబర్, సెప్టెంబర్లో అర్థం కాని ఎంట్రీస్ ఏమైనా ఉన్నాయేమో చూడండి. తర్వాత October twenty four took an unsecured loan five lakhs from Parmeet Kapoor. ఇది ఎఫ్ సిక్స్లో తీసుకోవాలి మీరు. అంటే మీరు బ్యాంకుల దగ్గర నుంచి ఎలా లోన్ తీసుకుంటారో అదేవిధంగా పర్మీత్ కపూర్ నుంచి లోన్ తీసుకున్నారు. అతని పేరు తీసుకొని అండర్లో లోన్స్ అండ్ లైబిలిటీ తీసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఆల్ట్ సి ఇస్తున్నా పర్మీత్ కౌర్, ఇక్కడ లోన్స్ అండ్ లైబిలిటీ ఎఫ్ సిక్స్లో వేయాలి. సో అమౌంట్ వచ్చేసి ఫైవ్ ల్యాక్స్. ఇక్కడ క్యాష్ చెక్ అంటే బ్యాంక్ తీసుకోవాలి, U T I. Sundry debtor sundry creditor అని తీసుకున్నారు, మిస్టేక్ అవుతుంది. తర్వాత అది కాకుండా ఇంకా ఏమైనా డౌట్ ఉన్నాయో చూడండి. అక్టోబర్ తర్వాత నవంబర్ చూడండి, నవంబర్లో ఏమైనా డౌట్స్ ఉన్నాయా? నవంబర్ ఓకే, ఇంకా మిగతాటి కూడా చేసుకుంటూ వెళ్ళండి. ఏమైనా డౌట్స్ వస్తే మనం టుమారో డిస్కస్ చేస్తాం వీటి గురించి క్లియర్గా.
Okay sir.
Okay, ఇంకా ఫ్రీ ఐటమ్స్ ఎలా వస్తాయో ఏం చేయాలని చెప్పి తెలుసు ఆల్రెడీ. ఎఫ్ లెవెన్లో ఫ్రీ ఐటమ్స్ వస్తే బిల్లుడ్ క్వాంటిటీ వేసేయాలి. జనవరిలో ఉన్నాయి ఫ్రీ ఐటమ్స్, ఓకేనా?
Okay sir. Okay sir.
Okay, so any doubts remaining persons?
Sir link అది గ్రూప్ లో పెట్టండి సార్, జర దయ- నిన్న పెట్టినట్టు ఇవాళ ఉందో పెట్టారు ఒకసారి చూస్తాను.
Sure sure.